హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Hannugeethu world. మా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోల కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు Hannugeethu వరల్డ్లో mouthwateringrecipe chintachiguru egg కాంబినేషన్లో అయితే కర్రీ చేయబోతున్నాము. పూర్తిగా విలేజ్ స్టైల్లో అయితే ఇది మీకు నేను చేసి చూపిస్తాను. ఈ కర్రీ ఎంత టేస్ట్గా ఉంటుందంటే ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత టేస్ట్గా ఉంటుంది. మరి ఎందుకు ఆలస్యం, చేసేద్దామా?
ఇప్పుడు ఈ chintachiguru egg curry కోసం ముందుగా నేను ఒక గిన్నెని తీసుకుని కావాల్సిన వాటర్ని పోసుకుని 6 ఎగ్స్ని అయితే బాయిల్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని ఎగ్స్ని బాయిల్ చేసుకుందాము. ఇప్పుడు ఎగ్స్ అన్నీ కూడా బాయిల్ అయిపోయాయి. ఇప్పుడు దీనిపైన ఉన్న షెల్ని రిమూవ్ చేసుకుందాము. ఇక్కడ మీకు ఒక టిప్ చెప్తాను. ఎగ్స్ షెల్ ఈజీగా రావడానికి మనం ఎగ్స్ని ఉడకబెట్టేటప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటే ఈజీగా వచ్చేస్తాయి. ఇప్పుడు మనం ఒక పెంకుని తీసుకొని చక్కగా కోడిగుడ్లకి ఘాట్లు పెట్టుకుందాము. ఇలా పెట్టుకోవడం వల్ల ఉప్పు కారం అంతా కూడా లోపల వరకు పడుతుంది.
నేను 6 ఎగ్స్తో కర్రీ చేస్తున్నాను కాబట్టి నేను 2 మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు, అలా కొంచెం కొత్తిమీర, 3 పచ్చిమిర్చి చీలికలు, కొంచెం కరివేపాకుని రెడీ చేసి పెట్టుకున్నాను. అలాగే 6 ఎగ్స్ కోసం ఒక పెద్ద గుప్పెడు చింత చిగురు అయితే సరిపోతుంది. పులుపుని బట్టి మీరు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. దీన్ని నీట్గా వాష్ చేసుకుని పెట్టుకోవాలి.
ఇప్పుడు క్లీన్ చేసి పెట్టుకున్న చింత చిగురిని రెండు చేతుల మధ్యన పెట్టుకుని సన్నగా నలుపుకోవచ్చు, లేదంటే మిక్సీ జార్లో వేసుకోవచ్చు. మిక్సీ జార్లో వేసేటప్పుడు తిరగకపోతే కొంచెం వాటర్ని యాడ్ చేసుకుని కోర్సుగా గ్రైండ్ చేసుకుని పెట్టుకోవాలి, మరీ మెత్తగా చేసుకోకూడదు. ఇప్పుడు నేను కర్రీ కోసం ఒక బాండీని అయితే స్టవ్ మీద పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని మనం కర్రీకి సరిపడా ఆయిల్ని అయితే వేసుకుందాము. నేను సుమారుగా 2 గరిటెల ఆయిల్ని అయితే వేసుకున్నాను. మీరు టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. అలాగే ఈ ఆయిల్లో కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకుని ముందుగా మనం బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ అన్నీ కూడా వేసుకుని 2 నిమిషాల పాటు వేయించుకుందాము. ఇలా ఎగ్స్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాత వీటిని వేరే ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇదే ఆయిల్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే చీల్చి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుందాం. దీనికి కొంచెం మనం సాల్ట్ను కూడా వేసుకుని ఫ్రై చేసుకుందాము. బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా సాల్ట్ను వేయడం వల్ల ఉల్లిపాయ అనేది తొందరగా మగ్గుతుంది. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ఫ్రై అయ్యే లోపల మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే రెడీ చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కోసం నేను కొంచెం అల్లం ముక్క, అలాగే 3 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర, ధనియాల్ని రోటిలో వేసుకుని నూరుకున్నాను. ఈ విధంగా రోట్లో ఫ్రెష్గా నూరుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నిలవ ఉన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే అంత బాగుండదు. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఆనియన్స్లో వేసుకుని పచ్చివాసన పోయే వరకు కూడా వేయించుకోవాలి. ఇలా 2 నిమిషాలు పచ్చివాసన పోయే వరకు వేయించుకున్న తర్వాత దీనికి కొంచెం పసుపుని, అలాగే రుచికి సరిపడా సాల్టు, 2 టేబుల్ స్పూన్ల కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత అంతా కూడా ఒకసారి కలుపుకొని 2 నిమిషాల వరకు ఫ్రై చేసుకుందాము.
ఈ విధంగా అంతా కలుపుకున్న తర్వాత దీనికి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ అన్నిటిని కూడా యాడ్ చేసుకుని ఒకసారి అన్నీ కలిపి మసాలా అంతా కూడా ఎగ్స్కి పట్టించేట్టుగా 2 నిమిషాలు ఫ్రై చేసుకుని దీనిలో ఒక గ్లాస్ వాటరు మెజర్మెంట్స్లో అయితే 250 ml వరకు ఉంటుంది. ఆ వాటర్ని పోసుకుని మనం కర్రీని ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా 5 నిమిషాలు కర్రీని ఉడికించుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న చింత చిగురిని యాడ్ చేసుకోవాలి. చూడండి, నేను చింత చిగురిని మిక్సీలో గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి, ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోకూడదు. ఇప్పుడు ఈ చింత చిగురిని అంతా కూడా కర్రీలో యాడ్ చేసుకుని గరిటె పెట్టకుండా ఈ విధంగా కలుపుకొని 5 to 10 minutes medium ఫ్లేమ్లో ఉడికించుకోవాలి.
కూర అయితే దగ్గర పడింది. ఇప్పుడు మనం ఫైనల్గా కొంచెం కొత్తిమీరని అయితే వేసుకుని 2 నిమిషాలు కుక్ చేసుకుందాము. ఇప్పుడు కర్రీ అయితే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. చూడండి, ఆయిల్ ఎంత పైకి తేలుతుందో. ఈ విధంగా ఆయిల్ పైకి తేలినట్టయితే కూర పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు. ఈ విధంగా గ్రేవీ అనేది థిక్గా ఉండేట్టుగా చూసుకోండి. వాటర్ వాటర్గా ఉంటే బాగుండదు. థిక్ గ్రేవీ వచ్చే వరకు ఉంచుకుని మనం వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇలా పుల్ల పుల్లగా kodiguddu chintachiguru చాలా బాగుంటుంది. మీలో ఎంతమంది kodiguddu chintachiguru కాంబినేషన్తో వండారో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇలా సమ్మర్లో కానీ లేదంటే నోటికి ఏది రుచిగా లేనప్పుడు పుల్ల పుల్లగా తినాలనిపించినప్పుడు కానీ ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. లేదా ఎప్పుడైనా సడన్గా గెస్ట్లు వచ్చినప్పుడు ఎగ్స్ ఉన్నప్పుడు ఈ విధంగా చేసినా బాగుంటుంది. ఇలా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకోండి. మీరు కనుక ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా ఉందో నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఖచ్చితంగా 2 ముద్దలు ఎక్కువే తింటారు, ఇది మాత్రం నిజం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.